జై భవానీ, జై జై భవానీ. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి ఇంద్రకీలాద్రి మీద అత్యంత అద్భుతంగా శాకాంబరి మాత ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా దేవాలయ పరిసర ప్రాంతాలని అంగరంగ వైభవంగా సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. కానీ మన భక్తులు వచ్చిన వాళ్ళు వచ్చినట్లు ఇలా కూరగాయల్ని పీకేసుకుని ఇలా యొక్క ప్రాంగణాన్ని ఈ విధంగా తయారు చేయడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి మీరు ఆలోచించండి. మీరు నిజంగా మీకు కూరగాయలు కావాలనుకుంటే మీరు వచ్చేటప్పుడు ఒక ఐదు కేజీలు కూరగాయలు తీసుకొచ్చి ఇక్కడ మీకు ఏర్పాట్లు చేస్తారు. ఆ ఏర్పాట్లు వేసి మీరు ఒక పావు కేజీ వంద గ్రాములు తీసుకుని ఇంటికి వెళ్ళండి. అంతేగాని రైతులు ఎంతో కష్టపడి పండించిన మొదటి పంటని ఈరోజు దేవాలయానికి విరాళంగా ఇస్తే చక్కగా వారు రాత్రనక పగలనక వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అద్భుతంగా ఈరోజు డెకరేషన్ చేస్తే మీరు ఈ విధంగా పూర్తిగా ఈ యొక్క దేవాలయ ప్రాంతాన్ని ఈ విధంగా తయారు చేయడం ఎంతవరకు సమంజసం? మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలని చెప్పేసి భారతీ టీవీ మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ విధంగా మన దేవాలయాన్ని తయారు చేయకుండా చక్కగా డెకరేషన్ మంచిగా ఉంచాలని భారతీ టీవీ భక్తులందరినీ సవినయంగా కోరుకుంటూ ఉంది. జై హింద్, జై శ్రీరామ్.